Indian National Congress party అభ్యర్థి, నెల్లూరు పార్లమెంట్ నియోజకవర్గం నుంచి.
నమస్కారం అండి. నా పేరు సయ్యద్ గౌస్ మొహిద్దీన్. కందుకూరు అసెంబ్లీ కాన్స్టిట్యూన్సీకి కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా పోటీ చేస్తున్నాను.
ఓకే, మొదలెడదామండి. మీడియా మిత్రులందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు. ఈరోజు కందుకూరు పట్టణంలో మిమ్మల్ని అందరినీ కలుసుకునే అవకాశం కలిగినందుకు చాలా సంతోషిస్తున్నాను. మీతో ఒక 10 నిమిషాల పాటు ఈ అసెంబ్లీ పార్లమెంట్ ఎన్నికల అభ్యర్థులైన మేము ముచ్చటించాలని మిమ్మల్ని ఆహ్వానించడం జరిగింది. ఒక 3-4 అంశాల మీద మీతో మాట్లాడతాను. ఒకటి, దేశంలో కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రావాల్సిన ఆవశ్యకత ఏమిటి? ఈనాడు దేశంలో కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వస్తే ఆంధ్రప్రదేశ్ ప్రజలకి, ముఖ్యంగా పేద ప్రజలకి కాంగ్రెస్ పార్టీ ఇస్తున్నటువంటి హామీ ఏమిటి అనే మొదటి అంశంతో నేను ఈ ప్రెస్ కాన్ఫరెన్స్ మొదలు పెడతాను. గత 10 సంవత్సరాలుగా భారతదేశాన్ని పాలిస్తున్నటువంటి నరేంద్ర మోడీ గారు, భారతీయ జనతా పార్టీ దేశంలో ప్రజాస్వామ్యాన్ని కూనీ చేయటం జరిగింది. మతాలు, కులాల మధ్య వైషమ్యాలు పెంచి దేశ ప్రగతి పైన దృష్టి పెట్టకుండా దేశ సంపద అంతా కూడాను కేవలం కొద్ది మంది బడా వ్యాపారస్తుల చేతిలో పెడుతూ ఈ దేశంలో ఎన్నడూ లేని విధంగా యువతీ యువకులు నిరుద్యోగ సమస్యలు ఎదుర్కొంటున్నారు. ధరలు విపరీతంగా పెరిగిపోతూ ఉన్నాయి. ముఖ్యంగా ధనికులు పేదవాళ్ళ మధ్య ఆంతర్యం బాగా పెరిగిపోతూ ఉన్నది. ఈ నేపథ్యంలో దేశ ప్రజలు కాంగ్రెస్ వైపు చూస్తున్నారు. కాంగ్రెస్ పార్టీ ఈ దేశానికి స్వాతంత్రాన్ని తెచ్చిన పార్టీయే కాదు, ఈ దేశ సమగ్రతకు, దేశ సమైక్యతకు, ఈ దేశంలో ఉన్నటువంటి అన్ని కులాల వర్గాల వారు సమానంగా అభివృద్ధి చెందేదానికి, ఈ దేశ సంపద అందరూ సమానంగా అందుకునేందుకు కాంగ్రెస్ పార్టీ ఎప్పుడు నిలబడి ఉన్నది. అందుకనే రాహుల్ గాంధీ గారు భారత్ జోడో యాత్ర అనే ఒక మహా పాదయాత్రను చేపట్టారు, కన్యాకుమారి నుంచి కాశ్మీర్ వరకు. ఆ తర్వాత మణిపూర్ నుంచి మహారాష్ట్ర వరకు భారత్ జోడో న్యాయయాత్ర చేయటం జరిగింది. ఈ రెండు యాత్రల ద్వారా రాహుల్ గాంధీ గారు దేశంలో సమైక్యత, ప్రజల మధ్య సమైక్యత అవసరాన్ని ప్రబోధించారు. ఏ విధంగా ఈ సమైక్యత అనేది దేశ ప్రగతికి అవసరం అనేది నొక్కి వక్కాణించి చెప్పారు. అలానే భారత్ జోడో న్యాయయాత్రలో ఈ దేశంలో అనేక వర్గాల వారు ఏ విధంగా అన్యాయానికి గురవుతున్నారు, వారికి న్యాయం చేయాలంటే ఏం చేయాలనే దాని మీద ఎంతో స్పష్టంగా మాట్లాడడం జరిగింది. కాంగ్రెస్ పార్టీ ఈరోజు ప్రజలకు, భారత ప్రజలకు కొన్ని హామీలు ఇస్తున్నారు, కొన్ని గ్యారంటీలు ఇస్తున్నారు. తప్పకుండా కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వస్తుందన్న నమ్మకం మాకున్నది. ఎందుకంటే మొత్తం భారతదేశంలో ప్రజలు మార్పు కావాలంటున్నారు, కాంగ్రెస్ కావాలంటున్నారు, కాంగ్రెస్ రావాలంటున్నారు. కాంగ్రెస్ పార్టీ ఇస్తున్నటువంటి హామీల్లో 2-3 ముఖ్యమైన హామీలు ఈ కందుకూరు ప్రజలకు నేను తెలియజేయాలనుకుంటున్నాను. ఎందుకంటే ముఖ్యంగా ఈ కందుకూరు నియోజకవర్గ ప్రజలకు ఈ 2-3 హామీలు వారి జీవితంలో ఎంతో మార్పు తీసుకొచ్చేదానికి ఉపయోగపడుతుంది. కాబట్టి కందుకూరి ఓటర్స్ ఈ హామీల్ని గుర్తుపెట్టుకొని వారి ఓటు హక్కుని వినియోగించుకోవాలని నేను మనవి చేస్తున్నాను. మొదటిది, కేంద్రంలో కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వస్తే ఆంధ్రప్రదేశ్కి స్పెషల్ కేటగిరీ స్టేటస్, ప్రత్యేక హోదా అనేది కాబోయే ప్రధానమంత్రి రాహుల్ గాంధీ గారి ప్రధాన సంతకం కాబోతుంది. ప్రత్యేక హోదా ద్వారా కందుకూరులో పరిశ్రమలు వచ్చేదానికి అవకాశాలు ఉన్నాయి.
ఎన్నో రాయితీలతో, ట్యాక్స్ కట్స్తో పరిశ్రమల్ని ఆహ్వానించేదానికి అవకాశం ఉంది. ఈ ప్రాంత యువతి యువకులకి ఎక్కువ ఉద్యోగాలు వచ్చేదానికి అవకాశం ఉంది. ఆ తర్వాత ఇంకొక ముఖ్యమైనటువంటి హామీ కాంగ్రెస్ పార్టీ ఇస్తుంది. ఈ హామీ ప్రతి పేద కుటుంబాన్ని గుర్తిస్తాం. కందుకూరు నియోజకవర్గంలో ఉన్నటువంటి ప్రతి పేద కుటుంబాన్ని గుర్తించి ఆ పేద కుటుంబంలో ఉన్నటువంటి మహిళ అకౌంట్లోకి ప్రతి నెల 8,500 రూపాయలు జమ చేయడం జరుగుతుంది. అంటే ప్రతి పేద కుటుంబానికి 1,00,000 రూపాయలు ప్రతి సంవత్సరం వారికి ఆర్థిక సహాయం అందుతుంది. ఆ 1,00,000 రూపాయలతో ప్రతి సంవత్సరం వచ్చే ఈ 1,00,000 రూపాయల ఆర్థిక సహాయంతో పేదవాళ్ళందరూ కూడాను పేదరికం నుంచి విముక్తి చెందుతారు. మహిళలు ముఖ్యంగా మహాలక్ష్ములు అవుతారనే ఉద్దేశంతో ఈ పథకాన్ని.